ఓకే అండి, మన chegodilu అయితే ఫ్రై అయిపోయాయి చూసారు. ఇంకా ఆయిల్ ఏం పీల్చట్లేదు, లైట్గా బబుల్స్ వస్తున్నాయి కదా. ఓకే అండి, ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో అయితే నేను ఇది ఒక గ్లాస్ అంత ఉంటుంది చెంబు, కానీ గ్లాస్ అన్ని వాటర్ పడతాయి అన్నమాట దీంట్లో. ఇప్పుడు మనం గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ మీ కారానికి సరిపడా ఎంత తింటారు అంత. chegodilu మరి అంత కారంగా ఏముండవు, లైట్గా ఉంటాయి కాబట్టి నేనైతే ఇది కొంచెం స్పైసీ కారమే కూరల్లోకి వాడేది. దీంతో ఒక స్పూన్ అయితే కారం యాడ్ చేస్తున్నాను నేను. దీనికి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా మన టేస్ట్కి సరిపడా. నెక్స్ట్ కొంచెం పసుపు, ఇది ఒక చిటికెడు కానీ ఒక పావు టీ స్పూన్ కానీ వేసుకోండి. తర్వాత జీలకర్ర ఒక స్పూను. అలాగే నెయ్యి ఒక 2 స్పూన్లు, పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోతుంది, చిన్న స్పూన్ అయితే 2 స్పూన్లు నెయ్యి. ఓకే, ఒక స్పూన్ అయితే నెయ్యి యాడ్ చేస్తున్నాం. ఇది ఫ్రెష్గా మనం ఇంట్లో చేసుకున్నదే. నెయ్యి లేకపోతే డాల్డా వేసుకోవచ్చు, డాల్డా కూడా లేకపోతే ఇంకా నూనె యాడ్ చేసుకున్నా ఒక 2 స్పూన్స్. ఏం లేదు, మనకు కొంచెం క్రిస్పీగా రావడం కోసం గుల్లగా అంతే. నేనైతే 1.5 స్పూన్ వేసాను, అంటే ఫస్ట్ కొంచెం ఎక్కువ వేసాను కదా, తర్వాత కొంచెం తగ్గించి వేసాను. ఈ వాటర్కి అయితే ఇది సరిపోతుంది. నెక్స్ట్ ఒక గ్లాస్ బియ్యం పిండి, అర గ్లాసు మనం మైదా తీసుకుంటున్నాను అనమాట. సేమ్ ఈక్వల్ క్వాంటిటీ వేసుకోవాలి. మీరు అచ్చం బియ్యం పిండి తీసుకున్నా సరే ఒక గ్లాస్కి ఒక గ్లాసు యాడ్ చేసుకోవాలి. అలాగే శనగపప్పు కూడా నానబెట్టి పెట్టాను నేను. శనగపప్పు కూడా ఆల్రెడీ నేను 3 అవర్స్ ముందే నానబెట్టి పెట్టాను. చూసారు ఎంత బాగా నానాయో. ఇవి అయితే ఒక కప్పున్నర పెట్టుకున్నాను. ఇవి కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ నానబెట్టుకోండి, ఎందుకంటే మనం అలా రోల్ చేసినప్పుడు పిండి కొంచెం ఎక్కువ ఉంటేనే కాల్చినప్పుడు కూడా క్రిస్పీగా ఉంటే టేస్ట్ బాగుంటుందని. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు మీకు కావాలంటే. శనగపప్పుతోనే బాగుంటాయి chegodilu, కొంచెం లావుగా ఉంటాయి ఇవి. ఓకే అండి, వాటర్ అయితే బాయిల్ అయ్యాయి కదా. దీంట్లో ఇప్పుడు నేను ఒక గ్లాస్ బియ్యం పిండి, అర గ్లాస్ అయితే మైదా యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ మైదా యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, మనం గ్లాసున్నర పిండి వేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని గరిటెతోటి ఇది ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. అంటే వేడి చేత్తో కూడా కలుపుకోవచ్చు, కాకపోతే కాస్త చల్లారిన తర్వాత మిక్స్ చేసుకుందాం. ప్రస్తుతానికైతే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో మిక్స్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత మళ్ళీ <clears throat> చూపిస్తాను. ఓకే అండి, పిండి అయితే ఇలా మెత్తగా అయిపోయింది. చల్లారిన తర్వాత చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
ఈవినింగ్ అయింది, మా పిల్లలు వచ్చారు, ఒకటే గోల గోల చేస్తున్నారు. మొత్తానికైతే దీన్ని రెడీ చేసామండి. ఒకేసారి పెద్దగైనా ఇలా చపాతీ పీట మీద కానీ చాపింగ్ బోర్డు పైన కానీ వేసి చేసుకోవచ్చు. నేను ఇంకా ఇంతకుముందు అవి అట్లే చేశాను. ఇవేమో కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇలా నేను ఏం అప్లై చేసుకోలేదు చేతికి ఆయిల్ కానీ పిండి కానీ. ఆల్రెడీ దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసాం కదా, దాంతోనే ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇవేమో ప్లెయిన్, దీవి నాకు శనగపప్పు అంటే అంత ఇష్టం ఉండదు కాబట్టి ఇవి కొంచెం ప్లెయిన్ చేసి పక్కన పెడుతున్నాను. ఇలా చేసేసుకున్న తర్వాత ఇలా జాయిన్ చేసేసుకోవడం. మీకు కావాలంటే శనగపప్పులో ఇట్లా జస్ట్ ఇట్లా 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 వేసుకొని ప్రెస్ చేయడమే అంతే. ఇవి ప్లెయిన్ దీవెనాకి, అవేమో పప్పు అద్దాము. మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఇలా అద్ది ప్లేట్లో అన్నీ ఒకేసారి చేసేసి పెట్టుకుంటే తొందరగా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. సేమ్ ఇక చేతిలో వేసుకున్నాను ఇలాగా. ఇలా అంటే నెయ్యి ఉంది కాబట్టి పిండి అతుక్కోదు, విరిగిపోదు. అందులోనూ కొంచెం మైదా యాడ్ చేసాం కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది. దీనికి సైజు కూడా మీ ఇష్టం, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, ఇలా వస్తుంది. ఇది ప్లెయిన్ కావాలంటే ఇలాగా, పప్పుతో అద్దాలంటే జస్ట్ ఇలా వేసేసి జల్లి ఇట్లా అనేసి ఇంకా ప్లేట్లో పెట్టేసుకోవడమే అంతే. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి మనకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను. ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. అంత పెద్ద కష్టమేం కాదు, కాకపోతే ఇవి చుట్టడం కొంచెం. కొన్ని వంటలకేమో నించోవడం, స్టవ్ కాడ వేయించడం ఎక్కువ ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ తక్కువ, రెసిపీ ఈజీనే ఉంటుంది కానీ కదా. ఓ ఇదేంది ఊడింది నా చేతిలోనే అది.
అటు అటు లాస్ట్ అటు
ఎటు ఇక్కడ
మేబీ అయిపోయింది. అట్లే
ఇది ఫ్రై అయిన తర్వాత కాసేపు అయిన తర్వాత మొత్తం కొన్ని అయిపోతాయి,
చాలు.
వెంటనే కదిల్చకూడదు. చాలు. ఓకే అండి, ఆయిల్ అయితే వేసాం కదా. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి మనం గరిటెతోనైతే మిక్స్ చేసుకుందాం. కొంచెం వేగిపోయి ఉంటాయి. ఇలాంటి గరిటె కాకుండా కొంచెం చిన్నది తీసుకుంటే బెటర్. చూసారా, సపరేట్ అయిపోతాయి మనం ఒకదానిపైన ఒకటి వేసినా సరే. ఇంకొంచెం వేగిన తర్వాత అన్నీ ఉల్టా వేసేసుకోవచ్చు. కొన్ని అయితే గట్టిగా అయ్యాయి, ఇంకొన్ని ఏమో కొంచెం ఒక చిన్న స్పూన్ తీసుకో, అయినా అవసరం లేదు.
వేసుకోవచ్చు, ఏం కాదు.
చూడండి సపరేట్ అవుతున్నాయి, జస్ట్ ఇట్లా అంటే చాలు. కాకపోతే ఎర్రగా వేయించుకోవాలి. దీనికైతే ఇది ఒకటే ఎక్కువ పని. మొత్తం అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఎలా ఉన్నాయని. ఓకే అండి, మన chegodilu అయితే ఫ్రై అయిపోయాయి చూసారు. ఇంకా ఆయిల్ ఏం పీల్చట్లేదు, లైట్గా బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడైతే తీసేసుకోవచ్చు ప్లేట్లోకి. అలాగే పిండి మిక్స్ చేసుకున్నాడు కొంతమంది వాటర్లో ఆరెంజ్ food కలర్ వేసుకుంటారు. ఇవి యాక్చువల్గా ఆరెంజ్ ఉండాలి, food కలర్ వేస్తారు మన షాపుల్లో కొన్నప్పుడు. లైట్ ఆరెంజ్ కలర్లో ఉంటాయి, ఎల్లో కానీ ఆరెంజ్ కానీ. మేమైతే food కలరు వేయలేదనమాట, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు ఎంత బాగున్నాయో.
సౌండ్ ఓ సూపర్ ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. అది భలేగా
మించిపోవా కాదు, శృతి మించినావా,
స్నేహబాల చిరునవ్వ, స్నేహబాల అన్న
నేహవాల కాదు. ఫోన్ వస్తుంది.
చిరునవ్వ
నెక్స్ట్ ఇంక రాదు.
నాన్న ఇంట్లో ఉంది ఇన్స్టాలో రీల్లో ఇంతవరకే ఉంది నాకు, ఇంతవరకు వచ్చి నేను చేసా చూడండి రీల్లో. It's me Madhu 999 అనే ఐడి ఉంటుంది నా చూడండి, యూట్యూబ్ అని వచ్చింది.
యూట్యూబ్ అంటున్నా అనుకున్నా. ఓకే, ఇంకొక ప్లేట్ ఉంది. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. నెక్స్ట్ టైం కూడా ఇలా వేసుకొని మళ్ళీ చూపిస్తా ఇప్పుడు మీకు అవి. ఇవి కొంచెం ఆయిల్ హీట్ అయింది కదా, chegodilu మనం ఆయిల్లో వేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రై చేసిన ఎలా వచ్చినాయి అని చూద్దాము. స్నాక్స్ లాగా అయితే చాలా బాగుంటాయి. మాకైతే మా పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లోకి బ్రేక్ ఉంటుంది కదా లంచ్కి ముందు, అప్పుడు స్నాక్స్ కావాలి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆకలేస్తుంది, అప్పుడు స్నాక్స్ కావాలి. ఏదో ఒకటి ఉండాలి కంపల్సరీ. ఇంకెలాగో మనకి వెజ్ ఛానల్ ఉంది కాబట్టి వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసి పెడతాను. కాకపోతే రెగ్యులర్గా డీప్ ఫ్రై అయితే ఏం చేయను, అప్పుడప్పుడు. ఇవైతే కొంచెం నిల్వ ఉంటాయి, ఒక 2-3 డేస్ అనేసి చేస్తున్నాను. టేస్ట్ చేస్తున్నారు మా వారు. మా దీవెన్ బాబు వచ్చాడు పోటీకి. కాలుతుంది నాన్న, ఇప్పుడే తీసా, ఇప్పుడు స్నానం చేసి వచ్చిండు. ఆ జుట్టు ఏందిరా,
పడ్డవా?
ఆరాటంలో వచ్చాడు.
అబ్బా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నా మైక్, మీ మైక్ నీ కాడ ఉంది,
మైక్ పెట్టాలి మీకు.
అవసరం లేదు పట్టుకుంటే. దీంట్లో పెట్టండి మైకు.
పెట్టింది నాన్న.
ఇటు తిరుగు నాకే తిరుగు,
నాన్న ఉతిగానా.
పెట్టా నేను, నిజంగానే పెట్టా.
ఇటు తిరుగు దీవే.
కొంచెం నీ మొహం చూపి,
జుట్టు దూడ్చుకోలేదు, తల స్నానం చేసి.
మొహం చూపి.
ఇటు చూడు, కాలుతుంది నీకు నాన్న చూపిస్తాను వేరేది.
చల్లారింది, వస్తాడు పోతాడు అంతే.
ఇంకో చిన్నది అబ్బో కాలుతుంది ఇది.
దీవెన్ బాబు టెస్టింగ్ టైం.
పప్పలు కావాలి.
ఈయనకేం పప్పలు కావాలి, ఆమెకేం పప్పలు వద్దని ప్లెయిన్ చేసా.
ఫస్ట్ పెట్టండి.
ఇట్లుంటుంది
మొత్తం మొత్తం నవ్వులు. ఇక్కడ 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 వాయిస్ ఇక్కడ ఉంది.
టేస్ట్.
సూపర్.
ఉప్పు కారం
చాలా బాగున్నాయి నిజంగా. కథ కథ అని నవ్వులుతుంటే <clears throat> చాలా బాగున్నాయి టేస్ట్.
బయట కొన్నట్టే ఉన్నాయా chegodilu?
నేను బయట ఎక్కువ ఇది తిన్ను, నాకు తినబుద్ధి కాదు,
ఆరెంజ్ కలర్లో ఉంటాయి కదా చిన్నప్పుడు తినలే.
నాకు తినబుద్ధి కాదు బయట ఇవి, నిజంగా తినబుద్ధి కాదు ఎక్కువ. అవి కొంచెం నాకు ఎక్కువ ఎప్పుడైనా ఎప్పుడో ఒకసారి తీసుకుంటా, ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటే ముక్క వాసన వస్తాయి.
అవునా, చాలా లేట్, చాలా లేట్గా సీసాలు అయిపోయే ముందు తీసుకుంటారు కొట్లల్లో.
ఒక్కటి తినేది పడేసేది. ఏమో ఎప్పుడు తీసుకుని మళ్ళీ అది ఇంక ఎప్పుడు అదొకటి నాకు మైండ్లో ఎప్పుడు తీసుకోవాలన్నా ఇవి కొనాలంటే అమ్మ మంచిగా ఉంటాయి అంటావా ముక్కు వాసన వస్తాయా, మంచిగా ఉంటాయా ముక్కు వాసన వస్తాయా, ఈ డౌట్తో అసలు తీసుకోను. బా చూసేదా సౌండ్ ఎట్లుందా?
చేసేటప్పుడు ఎందుకు మా ఇవన్నీ, ఎందుకు మా ఇవన్నీ, చేసింది ఒక్కటే గ్లాసు.
నేను కూర్చొని నడుము నొప్పి వచ్చింది అవి
ఇద్దరం చూస్తే పప్పులద్ది.
అందుకే. కానీ అదిరిపోయిన టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, మామూలుగా ఉండదా. Thank you.
పిల్లలకు బాగుంటుంది, చిన్న చిన్నగా ఉన్నాయి కదా స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి.
మా దేవుని ఇప్పుడు ఇట్లే అంటది, కానీ పొద్దున్నో లేకపోతే సాయంత్రం వచ్చినాకనో ఏమన్నా ఉన్నాయా అంటది. ఒకళ్ళ ఈ వద్దనుకోండి పప్పలు, పైన ఇది తీసేసింది అంటది.
దీవెన టేస్ట్ చేస్తావా?
మా దీని నచ్చినట్టు మాత్రం వదలదు ఇక.
నీకు నచ్చుతాయి దీవెన?
ఇగో ప్లెయిన్ ప్లెయిన్ మమ్మీ, ఈ లేవు. ఇగో
శనగపప్పు ఇష్టం ఉండదు దీవెనకి, ఇంకొన్ని కొన్ని ఇష్టం ఉండదు ఎందుకు.
నాకు కావాలి.
ఇవి ఈ పప్పలు లేనివి.
కాదు, పప్పులు కావాలి.
ఇది కెమెరాకి ఎప్పుడు ఆటో తింటుంది.
ఇది ప్లేన్ కదా, ఇది ప్లేన్ కదా.
తీసుకో. ఇగో అక్కది ప్లెయిన్. నవిలితే ఏముండదు బట్
అమ్మ కాలుతుంది.
ఓ
వీడి కాలుతుంది.
వాడు
ఓ అనేసరికి ఓ అనేసరికి ఆన్ పెట్టిండు.
దీవెన్
తింటలేం కదా, చల్లారిపోయింది నోట్లో వేసుకుంటే.
నవ్వులు
దీవెనకు భయం.
బాగున్నాయి కదా.
సూపర్ ఉన్నాయా?
వేడి వేడి మొత్తం.
పోయిందా? Okay.
Thank you, thank you so much.
దీంట్లో ఉన్నాయి.
Bye.